బాపట్ల జిల్లాలో రికవరీ చేసిన డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువ చేసే మూడు వందల డెబ్బై మూడు మొబైల్ ఫోన్లను SP Umamaheshwar బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల జిల్లాలో mobile recovery పంపిణీ కార్యక్రమం చేపడతామని తెలియజేశారు. మొబైల్ ఫోన్ల రికవరీకి కృషి చేసిన సిబ్బందిని ఎస్పీ అభినందించి సర్టిఫికెట్లు అందజేశారు.
గుంటూరులో ప్రెస్ నోట్ గుంటూరులో ఎక్కువ
మీరు నన్ను బిజీ
రైతు గారు అడిగాను సార్, పొద్దున్న నుంచి అడుగుతాను అన్నాను, రైతు గారు.
ఆ మాట చెప్పు, ఎందుకంటే
ఎస్కే ఎన్వి రెడ్డి గారు, రోషన్ గారు, రోషన్ గారు నెక్స్ట్ జీవన్ గారు,
మీ ఫోన్ ఎక్కడ పోయిందమ్మా? Bapatla.
జీవన్
ఎక్కడ పోయిందమ్మా మీ వాళ్ళ ఫోన్? బాపట్ల.
సార్. అన్ని అంటే దూరం నుంచి కాకుండా దగ్గర ఉన్న వాళ్ళని పిలిపించాం సార్.
అదే
సునీల్ చౌదరి మీ పేరు? ముఖ్యంగా ఈ డ్రైవ్లో పోలీస్ స్టేషన్స్తో పాటు మా IT four team ఈ ప్రత్యేకంగా దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. ఈ ఫిఫ్టీన్ డేస్లోనే ఈ టూ ఫిఫ్టీ ఎయిట్ మొబైల్స్ని రికవరీ చేయడం జరిగింది. కమింగ్ డేస్లో కూడా సచ్ టైప్ ఆఫ్ డ్రైవ్స్ని కండక్ట్ చేస్తాం. ఎవ్రీ మంత్ కూడా సచ్ రికవరీస్ చేసి ఎవ్రీ మంత్ కూడా పబ్లిక్కి ఈ డ్రైవ్ ద్వారా రికవరీ చేసినటువంటి మొబైల్స్ని హ్యాండ్ ఓవర్ చేసేటువంటి ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది.
మాతిరి ప్రసన్న గారు,
మీ మొబైల్ ఎక్కడ మిస్ అయిందమ్మా? షాప్ దగ్గర మిస్ అయింది.
వీరేంద్ర గారు, పోలిశెట్టి వీరేంద్ర, టి చక్రవర్తి గారు,
చక్రవర్తి గారు,
బాలకృష్ణ గారు, నువ్వు టి బాలకృష్ణ గారు, మొత్తం
ఉన్నారా? చాలా మంది ఉన్నారు. ఏం పేరు?
కొండా వర్మ గారు, ఆశా కిరణ్ గారు,
ఎక్కడ పోగొట్టుకున్నావు? ఆలయంలో పోగొట్టుకున్నావు.
ఆశా.
ఈ మొబైల్స్ మిస్సింగ్ సంబంధించి లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ డ్రైవ్లో సుమారు రెండు వందల యాభై ఎనిమిది మిస్సింగ్ మొబైల్స్ని ట్రేస్ చేసి రికవర్ చేయడం జరిగింది. లాస్ట్ త్రీ మంత్స్లో సుమారు మూడు వందల డెబ్బై మూడు మిస్సింగ్ మొబైల్స్ని cost worth seventy five lakhs ఆ మిస్సింగ్ మొబైల్స్ని రికవరీ చేయడం జరిగింది. ఇప్పటివరకు జిల్లా ఫామ్ అయినప్పటి నుండి మూడు వేల మూడు వందల ఒక మూడు వేల మూడు వందల ఒకటి మిస్సింగ్ మొబైల్స్ని సుమారు ఏడు కోట్ల పైగా value worth seven point one two crores val I mean cost worth ఏవైతే ఉన్నాయో ఈ వాల్యూ వర్త్ మిస్సింగ్ మొబైల్స్ని ఇప్పటిదాకా రికవరీ చేసి పబ్లిక్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మిస్సింగ్ మొబైల్స్ జరిగినప్పుడు కొంతమంది పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు. పోలీస్ స్టేషన్స్కి వచ్చి కంప్లైంట్ చేయడంతో పాటు సిఈఐఆర్ పోర్టల్ ఉంటుంది. ఈ సిఐఆర్ పోర్టల్ ద్వారా కూడా ఆ పోర్టల్లోకి వెళ్ళి ఆ మిస్సింగ్ మొబైల్కి సంబంధించి కంప్లైంట్ కూడా రైజ్ చేయొచ్చు. మేము ప్రతి పోలీస్ స్టేషన్ వైజ్ స్పెషల్ టీమ్స్ని పెట్టడం జరిగింది. ఎస్పెషలీ పబ్లిక్కి ఈ టెక్నాలజీ యూజ్ చేసి త్వరితగతిన ఈ మిస్సింగ్ మొబైల్స్ని రికవర్ చేసి ఇచ్చేటువంటి ప్రాసెస్ని ఒక స్పెషల్ డ్రైవ్ కింద కండక్ట్ చేస్తూ ప్రజలకి immediately recovery and handing over ప్రాసెస్ని చేయడం జరుగుతుంది. ఈరోజు సుమారు రెండు వందల యాభై ఎనిమిది మిస్సింగ్ మొబైల్స్ని రికవరీ చేస్తున్నాం. వీటిని పబ్లిక్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.